కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో అక్రమ ఇసుక తవ్వకాలపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సీరియస్ అయ్యారు. ఉప్పాడ తీర గ్రామాలలో బొండు ఇసుక తవ్వకాలు జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సహజ సంపదను దోచుకుంటున్నారంటూ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలా అధికారుల వ్యవహార శైలి ఉందని అన్నారు వర్మ. ఇప్పటికీ బొండు ఇసుక తవ్వకాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. పోలీసులు అక్రమ ఇసుక తవ్వకందారులతో కుమ్మక్కైనట్లుగా కనిపిస్తుందన్నారు. ఇటీవల కూటమి పార్టీలలో చేరిన వైసీపీ నేతలే ఈ తవ్వకాలకు ముఖ్య సూత్రధారులంటూ అన్నారు. పిఠాపురంలో pawankalyan పేరు చెడగొట్టాలని చూస్తున్నారంటూ మండిపడ్డారు. అక్రమం మట్టి తవ్వకాలకు పవన్ పూర్తి వ్యతిరేకమని వర్మ స్పష్టం చేశారు.
సాయంత్రం నిన్న అన్ని బీర్ సీసాలు గీరి సీసాలతోటి రాత్రి బాగా శంకుస్థాపన అయింది. అక్కడ ఇంకొక స్పాట్ పెట్టి ఇంకో ర్యాంప్ పెట్టారు అన్నమాట. ఈ ఇసుకని తీసుకెళ్లి ఒరిజినల్ ఇసుకలో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటుకి దీన్ని బిల్డింగ్లు పెడతారు. అందుకనే కాకినాడలో రెండు మూడు అపార్ట్మెంట్లు కూడా పడిపోయాయి. ఈ విధమైన ఈ మాఫియాని అరికట్టవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం ఉంది. చట్టం ఉంది, రాత్రులు తవ్వకూడదని ఒక చట్టం ఉంది. రెవెన్యూ యంత్రాంగానికి ఇద్దరిది కూడా. నిన్న రెవెన్యూ యంత్రాంగం స్పందించారు. ఎవరు అక్కర్లేదు, పోలీస్ స్టేషన్ నుంచే మేము వచ్చేస్తున్నాం రా బాబు సర్దుకోండి అంటే సర్దుకున్నాం. నిన్న ఇరవై లారీలు ఉన్నాయి. ఒక స్టేషన్కి ఇలా కౌరు చెప్పారు రెవెన్యూ వాళ్ళు. సెకండ్లో లారీలు ఇక్కడి నుంచి పోయినాయి, జేసీబీ మిగిలింది ఇక్కడ. అంటే ఈ విధంగా వ్యవస్థ ఉంది. ఎందుకు చేయలేకపోతున్నారు? అసమర్థులు ఉంటే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి కొత్త వాళ్ళని వేయండి. చెప్పినా కూడా దొంగతనం జరుగుతుందని చెప్పినా కూడా వినకపోతే ఎలాగా? ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ప్రభుత్వం మాది ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు రాకూడదు. ఎందుకంటే ఒరిజినల్ ఇసుక, గోదావరి ఇసుక అమ్ముతూ ఉంది, ఉచిత ఇసుక. ఇప్పుడు ఆ ఇసుకలో వీళ్ళు మిక్స్ చేసి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు వచ్చే విధంగా పనిచేస్తున్నారు. వైసీపీ నుంచి వచ్చి ఏ ముసుగేసుకున్నా ఆడు వైసీపీ పార్టీకి అడ్వాంటేజ్ జరిగే పనులు చేస్తాడు. ఆ పార్టీకి మంచి పేరు వచ్చే పని ఇది, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని ఈ అక్రమ తవ్వకం. ఈ అక్రమ తవ్వకం కూటమికి చెడు, వైసీపీకి మంచి పేరు. ఆ విధంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు అను చేసుకోవడం గురించి ముసుగు తగిలించుకున్నారు. అలాగే కొడవల్లో కూడా మొదలైంది. వైసీపీ టైంలో, గవర్నమెంట్ టైంలో తెలుగుదేశం, janasena, బీజేపీ మూడు నెలల ధర్నాలు ధర్నాలు చేశారు. అక్కడ టెంట్లు వేసుకుని చేసాం. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఎలా స్టార్ట్ చేసేస్తున్నారో మాకు అర్థం అవట్లేదు. ఎవరిని ఎక్కడ కలిసి స్టార్ట్ చేసేస్తున్నారో అర్థం అవట్లేదు. వాళ్ళకి ధైర్యం ఏంటో అర్థం అవట్లేదు. Same persons.